అంటే ఈరోజు రెసిపీ నేను కాదు వండేది మా వైఫ్. చూడండి,
చిన్ని ఆశలు నాలో రేగెనే.
మీరు ఎప్పుడే కానీ మన శ్రీశైలం పరేషాన్ బాయ్స్ కాటేజ్కి వచ్చినప్పుడు నా నెంబర్ ఉంటుంది. అంటే మేము వస్తున్నామన్నా మాకు దర్శనాలు కావాలి అండ్ మాకు మాకు ఫుడ్ కావాలంటే నాకు ఫోన్ చేస్తే నేను ప్రిపేర్ చేసి నేను పెట్టేస్తాను. రెసిపీ అయితే మంచిగా చేస్తుంది. రెసిపీ ఎవరితో నేర్చుకున్నావు? నేనే నేర్పించిన.
దూరం నువ్వు పెడతావా?
మా చాందిని మా పాప థర్డ్ క్లాసు, వీడు వచ్చేసి ఫిఫ్త్ క్లాస్. టేస్ట్ అయితే అల్టిమేట్ అనుకో, ఇంకా నెక్స్ట్ లెవెల్.
ఆహా ఏమి రుచి అనరామై మరచి.
పిల్లలు పెద్దవాళ్ళు కాళ్ళు అయితే బొబ్బలు ఎక్కిపోతాయి కాదు వీళ్ళకైతే పాపం. ఒక స్పూన్ ఇచ్చే ఇక్కడ జాగ్రత్తగా వెళ్ళండి, బస్సులు గిస్సులు వస్తాయి, మీరు జాగ్రత్త. మంచి song. So welcome back to Pareshan K P. So guys, ఈరోజు ఏంటంటే మీ అందరికీ కొత్త రెసిపీ, మంచి రెసిపీ రెసిపీ అనమాట. అయితే ఈరోజు టమాటా రైస్, టమాటా రైస్ మనం వండేసి మనము బయట ట్రైబల్స్కి స్వాములకి మనము డొనేషన్ చేయబోతున్నాం అనమాట. అంటే ఈరోజు రెసిపీ నేను కాదు వండేది మా వైఫ్. చూడండి
చిన్ని ఆశలు నాలో రేగెనే.
ఉంటుంది, ఆల్రెడీ మొత్తం రెడీ చేసుకుంది గాయస్. వచ్చే ఈరోజు చూపించే తొందరగా ఫటాఫట్ చేసేదాం. దా గ్యాస్ అయితే ఫస్ట్ అయితే మనము బిర్యానీ ఆకు వేసుకుంటున్నాం. నెక్స్ట్ పుదీనా వేసే, నెక్స్ట్ పుదీనా అనమాట. అండ్ సాజీరా, చెక్క, లవంగ అండ్ ఈ ఫ్లవరు అండ్ ఇలాచి. గాయస్ మనం చేయడం అంటే డిఫరెంట్గా ఉంటుంది. అన్న వచ్చేయి వచ్చేయి. సో గాయస్ ఇగో గాయస్ ఇగో మా ఫ్రెండ్ అనమాట. అన్న కూడా నెక్స్ట్ మూవీలో అన్న మనతో వస్తాడు. అన్న మా ఫ్రెండ్, ఇమ్రాన్ అన్న ఫ్రెండ్, మా ఫ్రెండ్స్ మొత్తం లోకల్ ఫ్రెండ్స్ మేమందరము.
With you forever friend, forever friend, I'm always with you.
But ఈ రోజు నుంచి మా ఛానల్లో నాతో పాటు ఉంటాడు. అన్న కూడా చాలా మంది హెల్ప్ చేస్తుంటాడు. కాబట్టి అన్న చెప్పిన రిక్వెస్ట్ చేసిన అన్న రా అని అంటే అన్న అన్న KP అన్న KP అన్న నేను వస్తానన్నా కంపల్సరీ, నువ్వు పిలిస్తే చాలా అన్న అభిమానంతో వచ్చేసిన అనమాట. అండ్ నెక్స్ట్ కార్తీక్ కూడా అండ్ కెమెరా పట్టుకొని తిరుగుతున్నాడు. తిప్పుకో అట్లా తిప్పాడు, స్నానం చేయలేదు కార్తీక్ కాబట్టి కెమెరా పట్టుకున్నాడు.
వద్దు, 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 వద్దు. చేసిన చేసినానా?
నెక్స్ట్ చూపిస్తాను నేను. బట్ నెక్స్ట్ వచ్చేసి కాదు అది అయితే ఇదైపోతుంది. నెక్స్ట్ కరివేపాకు వేస్తాను అండ్ ఎండుమిరపకాయలు అండ్ జీలకర్ర, ఆవాలు. ఇది ఆల్రెడీ ఆల్రెడీ కడిగి పెట్టుకున్నాం అన్నమాట మిరపకాయలు. చాలు మిరపకాయలు సరిపోతాయి, మాడిపోయింది చూడు.
చాలండి, మాడిపోతుంది. తీసుకురా.
ఆల్రెడీ మనం టమాటా అయితే కట్ చేసుకున్నాం అనమాట. అంటే ఏంటంటే ఉప్పు వాటర్లో మనకి ఏదైతే అంటే మీకు చూపడే మళ్ళీ చెప్తున్నాను, ఆల్మోస్ట్ మేము ఏంటంటే ఏ కూరగాయలైనా కానీ కడిగి ఏ కూరగాయలైనా కానీ ఉప్పు నీళ్ళలో లైట్ కడిగి పెట్టుకుంటే దీని మీద ఉన్న కెమికల్స్ అయినా బ్యాక్టీరియా ఏమైనా పోతాయి అనమాట. దానికోసం మళ్ళీ ఒకసారి చూపించాలని చూపిస్తున్నా. ఉప్పు వేసుకొని మంచిగా టమాటాలు వేసుకొని ఒక ఒక పది నిమిషాలు అలా పెట్టుకోవాలన్నమాట. దీంట్లో పెట్టుకుంటే మనకేంటంటే ఇది అయిపోతుంది. అట్లే అట్లే కరి కరివేపాకు కూడా మనం వాటర్ కడిగినప్పుడు కూడా ఇది కరివేపాకు కూడా వాటర్లో వేసుకొని మనం చేసుకుంటే నీట్గా ఉంటుంది అనమాట. మనం వండేది నీట్గా ఉంటుంది. అంటే ఇంకొక విషయం ఏంటంటే గాయస్, మీరు ఎప్పుడే కానీ మన శ్రీశైలం పరేషాన్ బాయ్స్ కాటేజ్కి వచ్చినప్పుడు నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ మీకు ఇస్తాను. నెక్స్ట్ ఎప్పుడైనా కానీ వచ్చి అయిపోయిందా, ఎప్పుడైనా ఎప్పుడైనా వచ్చి నాకు ఫోన్ చేసినా, మీరు ఒకవేళ రూమ్ తీసుకున్నా తీసుకోకపోయినా కూడా అన్న KP ANNA ఇక్కడ అంటే మేము వస్తున్నామన్నా మాకు దర్శనాలు కావాలి అండ్ మాకు మాకు ఫుడ్ కావాలంటే నాకు ఫోన్ చేస్తే నేను ప్రిపేర్ చేసి నేను పెట్టేస్తాను. అంటే మన సబ్స్క్రైబర్స్ ఇబ్బంది కాకూడదు, అది నా ఒపీనియన్ అనమాట. ఇప్పుడు రేపు వచ్చిన తర్వాత అన్న నేను వచ్చిన అన్న అన్న మీ ఫ్యాన్స్ నేను మరి నాకు ఏం చూసుకోలేని ఇబ్బంది పడ్డా అని అనుకోకూడదు, అనుకోకుండా ముందే చెప్పేస్తున్నాను గైస్. అయితే మీరైతే మీరు కంపల్సరీ నా నెంబర్ నా నెంబర్ నేను కింద పెడతాను. నేను నన్ను ఆ నెంబర్కి ఎప్పుడైనా కాల్ చేయండి, టైంపాస్ కాల్ చేయకండి గాయస్. ఎందుకంటే నేను కొన్ని పనిలో బిజీలో ఉంటాను, నేను డ్రైవింగ్లో షూట్లో గిట్లో ఉంటుంటాను కాబట్టి మీరు ఇబ్బంది పెట్టకండి ప్లీజ్. చాలామంది ఇబ్బంది పెట్టేస్తున్నారు, ఏమనుకోకండి. నేను ఎప్పుడు అవైలబుల్ ఉంటాను. నేను మా వాడు నిక్ నేమ్ అంజీ అండ్ పూర్తి పేరు వచ్చేసి మోక్షిత్ రెడ్డి. మా బుడ్డి పాప కంబేట రైట్ రా, ఇదో మా చాందిని మా పాప థర్డ్ క్లాసు, వీడు వచ్చేసి ఫిఫ్త్ క్లాస్.
కానీ ఫస్ట్ అంటే చదువులో ఎట్లుంది, చదువు అంటే ఇట్లా అంటాడు, ఏమని చెప్పాలి? మనం చదువు లేక కూరగాయలు కోసుకుంటాం, వీళ్ళు చదువురా అంటే చదువుకోరు వీళ్ళు. ఏమని చెప్పాలి మీకు? నాలా కూరగాయలు కోసుకుంటారు మీరు.
మసాలా
అంటే మా వైఫ్ సిగ్గుపడుతుంది అనమాట. అంటే సిగ్గు అంటే ఏమైనా తీసుకొచ్చింది, సిగ్గు ఎట్లా పడాలో అనుకోని ఇట్లా సిగ్గుపడుతుంది. ఆయన రెసిపీ అయితే మంచిగా చేస్తుంది. రెసిపీ ఎవరితో నేర్చుకున్నావు? నేనే నేర్పించిన, లేకపోతే ఇప్పటికి మా బువ్వ లేకుంటే ఏం చేస్తాను చెప్పు.
మా
అప్పుడు యూట్యూబ్ యూట్యూబ్ లేకుండే అప్పుడు చూసి నేర్పించడానికి ఏదో వచ్చినా నేర్పిస్తా. కానీ గాయస్ సూపర్. మన కాటేజ్కి వచ్చినప్పుడు ఎవరైనా కానీ బయట హోటల్లో హోటల్ ఫుడ్ మేము హోటల్ టైప్ మేము చేయమన్నమాట. మా వైఫే వండి పెడుతుంది. అండ్ మేము ఏంటంటే నేచురల్గా ఇంట్లో వండుతాము, అట్లనే వండుతాం గాయస్. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఏంటంటే మేము ఇక్కడ ఇప్పుడు కుండలు కదా, నెక్స్ట్ మట్టి కుండలు వండేసి మీ అందరికి ఇవ్వాలని సప్లై చేయాలని ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చినా మేము. మట్టి కుండలు వస్తాయి, మన ఏ వంటలైనా కానీ మట్టి కుండలలో వండి మేము పెడతాం అనమాట. అయితే దానికోసమే కొద్దిగా టైం పడుతుంది. ఫస్ట్ నెక్స్ట్ అయితే మట్టి కుండలతోనే మీకు వంట రెసిపీలు అన్నీ చూపిస్తా గాయస్ నేను. ఎప్పుడు వచ్చినా కూడా రెసిపీ అంటే మా ఫుడ్ బాగాలేదే చెప్పేయచ్చు అన్న బాగాలేదు, కానీ మీకు ఇష్టం వచ్చిన ఫుడ్ మేము వండిస్తాం గాయస్. అదే అనమాట మన పరేషాన్ బాయ్స్ కాటేజ్కి వస్తే మీకు ఇష్టం వచ్చిన ఫుడ్ మేము వండి మే మీకు ఇచ్చే బాధ్యత మాది. అయితే టమాటాలు అయితే మ్యాక్సిమం అయితే ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం లైట్గా మనం పసుపు వేసుకుందాం. లైట్గా వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు అనమాట. ఒక టెన్ కేజీ టెన్ కేజీ రైస్కి కొద్దిగా వేసుకోవాలి మనం. కారం ఒక స్పూన్.
కొంచెం
ఆల్రెడీ ఆల్రెడీ మనము మిరప అంటే గ్రీన్ మిర్చి చేసుకున్నాం కాబట్టి చిల్లీ ఇంత, లైట్ ఉప్పు. మళ్ళీ రైస్ వేసుకుంటున్నప్పుడు రైస్ రైస్ వేసుకున్నప్పుడు రైస్ వేసుకున్నప్పుడు మళ్ళీ మనం ఏంటంటే మళ్ళీ ఉప్పు వేసుకొని చూసుకొని వేసుకోవాలి. అంటే అంటే యాక్చువల్లీ గాయస్ ఏంటంటే మనము ఇందులో యాక్చువల్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాం అనమాట. బట్ ఏంటంటే మనం సామాన్లు పెడుతున్నాం కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయట్లేదు మనము. ఉల్లిపాయలైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఏమి అనమాట. ఓన్లీ దీంట్లో మనం టేస్ట్ రావడానికి గరం మసాలా, సాంబార్ పొడి మసాలా ఇవి వేసామనుకో నెక్స్ట్ లెవెల్ టేస్ట్ ఇస్తుంది.
గరం మసాలా
ఇది ఇది సాంబార్ పొడి మసాలా, ఎంటీఆర్ సాంబార్ పొడి మసాలా అన్నమాట.
మంచిగా రోస్ట్ అయిపోయిన తర్వాత ఈ ఆయిల్ అనేది ఈ ఆయిల్ అనేది అలా కొద్ది పైకి వచ్చిన తర్వాత ఉడికిపోయిన ఇంకా ఉడికిపోద్ది అనమాట. ఇది ఇంకా రావాలి, ఇంకా ఇంకా రోస్ట్ కావాలి, దగ్గర కావాలి ఇది. అప్పుడు డైరెక్ట్ మనం రైస్ వేసి వాటర్ తగినంత వాటర్ వేసేసి మనం మంచిగా స్టీమ్ చేసామనుకో నెక్స్ట్ లెవెల్ పల్పల్ ఉంటుంది రైస్. ఓకే, మనకి టైం అయిపోతుంది కాబట్టి లంచ్ టైం అందుకని కొద్దిగా ఫాస్ట్గా చేస్తున్నాం. మనం ముందే నానబెట్టుకున్న రైస్ కనీసం వన్ అవర్ ముందు నానబెట్టుకుంటే ఏంటంటే మనకి మంచిగా తొందరగా కుక్ అయిపోద్ది అనమాట. రెడ్ కలర్ వచ్చేస్తుంది రైస్, రైస్ అంటే తింటే full tasty.
One hour later.
So guys last అయితే ఫైనల్గా అయితే టమాటా రైస్ అయితే రెడీ అయిపోయింది అనమాట. మంచిగా నెయ్యి, కాజు అండ్ కిస్మిస్, కొద్దిగా పుదీనా వేసే. సో గైస్ చూసిన కదా ఎంత కలర్ఫుల్గా ఉంది, టేస్ట్ అయితే అల్టిమేట్ అనుకో, ఇంకా నెక్స్ట్ లెవెల్.
ఆహా ఏమి రుచి అనరామై మరచి.
మనం మనం అంటే తినేవాళ్ళు కూడా మస్తు ఖుషి అయిపోతారు, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. సో కదా లాస్ట్కి అయితే మొత్తం అయితే నేనే మొత్తం నేనే వండినా అనమాట. మా వైఫ్ ఏమి వండలేదు,
లేదండి, నాదే.
ఆమెనే వండింది అంటుంది, ఆమెకే ఇచ్చేద్దాం మార్కులు. నెక్స్ట్ లెవెల్ ఉంటుంది గాయస్. అదే ఇప్పుడు లాస్ట్కి అయితే మనకు కార్లో పెట్టుకొని మనము డైరెక్ట్ వెళ్ళిపోదాం మనం స్పాట్కి. పైకి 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 ఏమవుతుంది. సో గాయస్ లాస్ట్కి అయితే ఫైనల్గా అయితే శ్రీశైలం దగ్గరలోకి వచ్చేసాం అనమాట. అంటే ఇప్పుడు మనం పాలధార పంచదార అక్కడికి వెళ్ళి మనం డొనేషన్ చేయబోతున్నాం. నెక్స్ట్ ట్రాఫిక్ అయితే ఫుల్ ఉంది, రావడానికి కనీసం ఒక వన్ టూ అవర్ పట్టిపోయింది మాకైతే. మన కాటేజ్ దగ్గర నుంచి శ్రీశైలంకి అంత క్రౌడ్ ఉంది కదా, శివరాత్రి మూమెంట్ కదా, ఇంకా చాలా ఉంది. చాందిపేట హాయ్ చెప్పు, హాయ్ చెప్పన్న, హాయ్ చెప్పు.
హాయ్.
అన్న పేరు ప్రసాద్ అనమాట. అన్న యాక్టరు, యాక్చువల్లీ మూవీస్ చాలా తీసిండు అన్న. మరి నాతో రావడం అంటే మనకి
ఆ, నువ్వు అట్లనే చేయన్నా.
మన ఫ్రెండ్ అట్లా. నెక్స్ట్ టైం అందరం మనం అంతే ప్రేమ.
లేంలే, అన్న అంటే అభిమానం, అన్న అంటే ప్రేమ, అంతే.
అన్నా అంటేనే
అట్లా బీజం పడిపోద్ది దడా దడా అని అనుకుని. ఓకే, నెక్స్ట్ డైరెక్ట్ వెళ్ళిపోతాం అక్కడికి. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఎక్కువ ఇదైపోద్ది, అక్కడికి వెళ్ళి చేస్తాం. ఫుల్ ట్రాఫిక్ అయితే, ఎండ ట్రాఫిక్ అయితే మస్తు ఉంటుంది గ్యాస్ ఇక్కడ.
ఎండ కూడా అట్లనే ఉంది.
ఎండ ఎట్లనా, ఎండ ఎండ ఎట్లుంది పాపము అసలు గాయ చూడు ఒకసారి చూ చూపిస్తా అవతలకి.
ఎండ అయితే మొత్తం మాడిపోతుంది. కారు కూడా
సాములు అయితే పాపము ఎండలో పైన కింద కూర్చొని పాపంగా పాదయాత్ర నడుచుకొని అసలు వీళ్ళు అంటే ఎంత అంటే కనీసం ఒక two hundred two fifty kilometres వాళ్ళు వస్తుంటారు అనమాట నడుచుకొని.
around అట్లనే వస్తుంది.
ఎలా వస్తారో అర్థం కాదు పాపం వాళ్ళకైతే. కాళ్ళు అయితే బొబ్బులు ఎక్కుతాయి అనమాట వాళ్ళకి.
నడుచుకుంటూ వచ్చేవాళ్ళకి అస్సలు.
అవు చూసినావా ఎట్టున్నారు వాళ్ళు స్వాములు. లిఫ్ట్ లేదు. ఎక్కడికి ఎక్కడి బాబు?
బాబు ఏడుకమ్మా
ఒక సెల్ఫీ.
మన ఫ్రెండ్స్ అందరూ చూడండి గాయస్, మన ఫ్రెండ్స్ ఎవరు, కార్తిక్ మన ఫ్రెండ్, హాయ్.
వెనక కారు అన్న వెనక చేస్తున్నాను.
دوس دوس عندي خوش فصله يا اخي تفوز.
చూడండి గాయస్, లాస్ట్కి అయితే శ్రీ శివరాత్రి మూమెంట్ అయితే ఇట్లా ఉంటుంది అనమాట క్రౌడ్. వీళ్ళందరూ పాదయాత్ర వెళ్ళి వచ్చేవాళ్ళు పాపం. వాళ్ళు ఇక్కడ నుంచి మాబ్నారు, నాగర్ కర్నూలు, అటు హైదరాబాద్ నుంచి జడ్చర్ల వచ్చేవాళ్ళు అనమాట వీళ్ళందరూ. పాపం వాళ్ళు కనీసం కనీసం two hundred two fifty kilometre పాదయాత్ర వస్తారనమాట వీళ్ళు. చూసినావు గాయస్, వాళ్ళు పాపం లేడీస్ అయినా పిల్లలు పెద్దవాళ్ళు కాళ్ళు అయితే బొబ్బలు ఎక్కిపోతాయి గాయస్ వీళ్ళకైతే పాపం. సో గాయస్ చూసారు కదా, చిన్న పిల్లలు కూడా పాపము వాళ్ళు కూడా భక్తి గురించి మళ్ళా మల్లికార్జున స్వామి దగ్గర నడుచుకొని వస్తున్నారంటే ఎట్లుంటుంది. ఎక్కడి నుంచి? కర్నూలు నుంచి నడుచుకొని వస్తున్నారు మీరు?
లేదు, వెంకటాపురం.
చూడండి గాయస్, వీళ్ళు కర్నూలు నుంచి అంట టూ హండ్రెడ్ కిలోమీటర్ ఎంత, వన్ నైట్ వన్ ఫిఫ్టీ స్వామి స్వామి
ఎన్ని కిలోమీటర్లు వస్తుంది కర్నూలు నుంచి?
ఎన్ని కిలోమీటర్స్ గట్టి మాట్లాడు.
రెండు వందలు వస్తుంది. రెండు వందలు, వన్ నైంటీ.
రెండు వందలు వస్తుందా? చూడండి గాయస్, రెండు టూ హండ్రెడ్ కిలోమీటర్ నుంచి వీళ్ళు నడుచుకొని వస్తున్నారు. ఎన్ని రోజులు నడుచుకొని వస్తారు?
మూడు రోజులు.
మూడు రోజులు అయిందా స్వామి? మీరు ఇరుముడి ఇక్కడే పెట్టుకొని వస్తారు. మంచి స్వామి. తిన్నారు స్వామి, మీరు తిన్నారా?
అయిపోయింది.
నేను ఫుడ్ తీసుకొని వచ్చినా, తిన్నారు కదా.
లేదు, అయిపోయినా. తినొచ్చినాం.
సరే ముందు పెడతాను, ముందుకు వచ్చాను సరేనా? ఆడ పెట్టేస్తాము. ఓకే మంచి స్వామి, జాగ్రత్తగా వెళ్ళండి. బస్సులు గిస్సులు వస్తాయి, మీరు జాగ్రత్త.
ఓకేనా?
మంచి స్వామి. చూసారు కదా, వీళ్ళు కొంత వేల మంది అనమాట వీళ్ళు నడుచుకొని వస్తున్నారు. అసలు గ్రేట్ అనుకో.
ఎందుకంటే వాళ్ళు ఎండ అయినా వానైనా చలైనా కూడా వాళ్ళు ఒక చిన్న బ్యాగుతో వచ్చేస్తారు కదా. దీన్ని సాక్షి గణపతి అంటారు. శ్రీశైలం ఎంట్రన్స్ లో ఇది. ఫస్ట్ ఇక్కడ దర్శనం చేసుకొని మనం శ్రీశైలం వెళ్ళాలన్నమాట. ఇక్కడ నుంచి పోలీస్ వాళ్ళు అయితే పాపం వాళ్ళు కూడా పోలీస్ వాళ్ళు కూడా వాళ్ళ డే నైట్ వాళ్ళు ప్రొటెక్షన్ ఇస్తూ వాళ్ళు ఆ యాత్రికుల్ని ఇబ్బంది పెట్టకుండా చేసుకున్నారు.
రండి రండి స్వామి, తినండి.
నేను పెట్టిస్తున్నా, ఇచ్చొద్దు.
ఏం కాదు, పెట్టేసుకుంటారు.
ఇచ్చేయడమే బాగుంటుంది అన్న.
ఇదమ్మా ఆ స్పూన్లు ఇచ్చేమ్మా వాళ్ళకి, స్పూన్ ఒకటి పెట్టు.
గ్లాసులు లేవమ్మా, మీరు ఇటు సైడ్ వస్తే నేను పెట్టడానికి రాదమ్మా.
ఒక్కొక్కరొకరికి ఇట్లా వచ్చేయండి, ఇచ్చేస్తానా? స్పూన్ స్పూన్ ఇట్రా ఇట్రా అందదు, ఇటు వచ్చేయండి ఇచ్చేస్తా.
ఇగో చూడు, ఇట్లా అవుతుంది, కింద పడుతుందమ్మా. ఇట్రా, ఇటు సైడ్ రండి.
వాళ్ళకి ఇచ్చేయండి.
Do not run or push the others
అదో అదో కింద
Do not push to force your way forward through crowds, as it is dangerous. Do not ignore announcements or suggestions given through the temple public service.
ఒక స్పూన్ ఇచ్చే ఇక్కడ
ఆడిచ్చాను, ఆడుంతుడు నీ దాంట్లో.
చూడండి స్వామి, మళ్ళీ తిన్నా వేసుకోండి.
అవునా? మరి ఎట్లా?
అంజీ స్వామి ఇట్లంగా ఇట్లంగా ఏమనుకోకుండా సపోర్ట్ చేయండి ప్లీజ్.
ఒక సైడ్ నుంచి రండి స్వామి, ఇటు రండి, ఇట్లా తిరిగి రండి.
కొద్దిగా దూరం పెట్టి స్వామి.
అన్నదాత సుఖీభవ.
దేవుడు దండిగా ఇంకా
బాగుందా? బాగుందన్న. బాగుందా స్వామి?
బాగుంది బాగుంది శివయ్య.
వాటరా తెప్పిస్తా. బాగుందా?
దేవుడు దేవుడు దండిగా ఇంకా.
ఏ ఊరే? ఓకే.
కొంచెం.
వారికి సంబంధించినటువంటి బంధువులు ఎవరన్నా ఉంటే వచ్చి.
బాగుందంటారు, టేస్ట్ ఉందంటారా? అన్ననే చేసిండు KP ANNA. అవునా?
వెళ్ళిపోయినా అని చెప్పన్న వాడు.
టేస్ట్ ఎట్లుంది తమ్ముడు?
మా ఫుడ్ ఎట్లుందమ్మా?
చాలా బాగుందన్న.
నైస్ నైస్, బాగుందమ్మా. మంచి కడుపు నిండా తినండి.
చూస్తారా ఎట్లా మా ఫుడ్ బాగుందా? మంచిగా ఉందమ్మా. మంచిగా తిన్నారు కదా. Thank you, thank you, thank you Bujji, thank you. ఎక్కడ నుంచి వస్తారు బేటా? కర్నూలు నడుచుకొని వస్తారా? నువ్వు కూడా నడుచుకొని వస్తున్నావా? చిన్న ఇట్లా టూ హండ్రెడ్ కిలోమీటర్ దగ్గర అక్కడ నడుచుకొని వస్తున్నావా? Thank you అమ్మా, thank you. తిన్నారు కదా? Thank you, thank you, thank you so much. So guys, ఈమె కూడా పాప, చిన్న పాప, కర్నూలు నుంచి నడుచుకొని వస్తుంది. మన సబ్స్క్రైబర్. మన ఫుడ్ తిని చాలా బాగుందంట, హ్యాపీగా ఉందంట. Thank you అమ్మా. ఏ క్లాసు? Sixth class. మా వాడు కూడా అంజిగాడు వాడు కూడా మా సిక్స్త్ క్లాస్.
లోపల కూర్చున్నాడు.
అగో ఓకే అమ్మా, బాయ్. బాయ్ అమ్మా. లాస్ట్గా అయితే ఫైనల్గా అయితే ఫుడ్ మాత్రం అల్టిమేట్ అయిపోయింది. అందరు తినేసిండ్రు, హ్యాపీ ఖుషి. అందరు తిన్న వాళ్ళు ఖుషి ఉంటే చాలు మనకి మనసు ఆనందం. Super, thank you guys. Next day next రెసిపీతో KP ANNA మీ ముందుకు వస్తున్నా గాయస్. Okay, bye guys.